ఈ ప్రాంగణంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మాస్టర్స్ ఎవరైనా ఉంటే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మరి ఈరోజు ఐక్యరాజ్య సమితి డిసెంబర్ 21వ తారీఖుని ప్రపంచ ధ్యాన దినోత్సవంగా ఈరోజు గుర్తించింది. Brahmarshi Subhash పత్రీజీ గత సుమారు 20 సంవత్సరాల క్రితమే ఆ డిసెంబర్ 21 యొక్క విశిష్టత దేశానికి, ప్రపంచానికి తెలియజెప్పే విధంగా ధ్యాన మహాచక్రాలు, ధ్యాన మహాయాగాలు, మరి ఈరోజు ధ్యాన మహాయాగాలు నిర్వహిస్తున్నారు. అంటే మరి అటువంటి దివ్యాత్మ స్వరూపుడికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అమ్మ స్వర్ణమాల పత్రికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు వేదికను అలంకరించిన వేదిక ముందు ఆహుతులైన ఆత్మస్వరూపులందరికీ కూడా హృదయపూర్వక ఆత్మాభివందనాలు తెలియజేస్తూ, మరి నేను, నా పేరు నల్లమిల్లి విజయభాస్కర్ రెడ్డి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి అధ్యక్షుడిగా ఆ రోజు పత్రిక నియమించడం, తర్వాత ఇప్పుడు 3 జిల్లాలుగా తయారైనాయి. కానీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మరి నన్ను అధ్యక్షుడిగా నియమించడం అంటే మరి చాలామందికి అర్థం కాని విషయం. నేను మరి మా మేడం ధ్యానం చేసుకుంటూ ధ్యానం యొక్క విశిష్టత తెలుసుకొని అందరికీ ధ్యానం, తను ధ్యానం చేసుకుంటూ అందరికీ అందివ్వాలనే తపనతో ఉన్నప్పుడు మరి పత్రీజీ అనే వ్యక్తి తూర్పుగోదావరి జిల్లాకు వచ్చినప్పుడు మండపేట రావడం, మండపేట వచ్చినప్పుడు ఆయన కూడా నేను ఒక డ్రైవర్గా, నాకు డ్రైవర్ ఉన్నా కూడా డ్రైవర్ని పక్కన దింపి సార్ పక్కన నేను డ్రైవింగ్లో కూర్చుని మరి జిల్లా అంతా తిరగడం. మరి ఈరోజు మరి ఆయన శారీరకంగా లేకపోయినా ఆ అనుభూతులన్నీ కూడా నెమరువేర్చుకుంటూ ఆయన యొక్క ఆశయం ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ కోసమే ఈ శ్వాస ఉన్నంతసేపు చేయడానికి సంకల్పం చేసుకుని ఈరోజు ఆ దిశగా వర్క్ చేసుకుంటూ ఉంటున్నాము. మరి నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కాకముందు సార్ని సుమారు 4-4.5 సంవత్సరాలు సార్ కూడా తిరుగుతూనే మీరేం గురువు అడిగిన వ్యక్తి ఎవరు ఉండరేమో, అది ఒక విజయభాస్కర్ రెడ్డి ఏమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఆలోచనలు అర్థం చేసుకుని అజ్ఞానంలో ఉన్నప్పుడు ఆయన కూడా తిరుగుతూ కూడా ఆయన ఏం బాబు స్వామీజీ అని అంటే మీరేం గురువు సార్ అందరినీ తిడుతున్నారు కొడుతున్నారు అనేవాడిని. నువ్వు ఇలాగే ఉండు బాబు స్వామీజీ అనేవారు. ఎవరైనా విమర్శిస్తే మారమని చెప్తారు, కానీ మరి ఆయన నన్ను ఏ రోజు కూడా నువ్వు మారమనలేదు, ఇలాగే ఉండమన్నారు. మరి ఆయన క్లాసులకు వెళ్తూ కూడా ఆయన చెప్పిన మాటలు విని మీకెవరు గురువు అనేవాడు లేడు, నీ శ్వాసే నువ్వు గురువు, నా పాదాలు కాదు నీ పదాలు పట్టుకోమన్న మాటలు నా గుడ్డల్లో దూసుకుని సార్ మీతో పాటు వర్క్ చేస్తానని అంటే నాకు వశిష్ఠ గౌతమి ధ్యాన శక్తి క్షేత్రం ఉభయ గోదావరి జిల్లాలకి ఇచ్చిన వరం వర్క్ చేయడానికి ఇచ్చిన వరం దానికి మెయిన్ చేయమని అడగడం. సార్ నేను మరి చాలా వ్యాపార లావాదేవీల్లో చిక్కునున్నాను, మరి నేను ఈరోజు చేయలేనంటే జిల్లా అధ్యక్షుడిగా నన్ను చేయమని అడగడం. సరే జిల్లా అధ్యక్షుడే కదా ఏముంటుందిలే పని చెప్పేసి అని జిల్లా అధ్యక్షుడిగా నియమించబడ్డం. మరి ఆ రోజు జిల్లా అధ్యక్షుడిగా నియమించిన తర్వాత నుంచి కూడా నా వెన్నంటూ ఉంటూ మరి నేను వ్యాపార వ్యవహారాల్లో ఉన్నా కూడా జిల్లా సభ్యులందరికీ కూడా జాన్లందరికీ కూడా అందుబాటులో ఉంటూ నా భార్య అన్నపూర్ణ మరి నా పాత్ర నేనైనా సరే పేరు ప్రఖ్యాతులు నాకు వచ్చినా తను అందరికీ అందుబాటులో ఉంటూ నా యొక్క బాధ్యతలు తను నిర్వర్తిస్తూ జిల్లా జరిగిన కార్యక్రమాలు వశిష్ఠ గౌతమి గురించి కూడా తన నోటులతో వినాలని కోరుకుంటూ మరి ఆవిడ మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. Thank you.